బ్యాంకులు మోసం చేయడం. హ్మ్.
బ్యాంకులకి డబ్బుల గురించి మోసం కాదు, బొగ్గు కొన్నానని బ్యాంక్ వాళ్ళకి కాగితం చూపెట్టి డబ్బులు వాడారు.
హ్మ్. ఆ! బొగ్గు. అవును. అవును. హ్మ్. హ్మ్.
రెండో ఏడాది చూస్తే బొగ్గు 5% ఉంది.
హ్మ్. 90% కాలిపోయింది.
అంటే ముందు 100 రూపాయలు పెట్టి కొన్నానన్నటువంటిది లెక్క చూపెట్టాడు. అధికారులకి ఏమైనా మందు పార్టీ ఇచ్చారో లేకపోతే ఏం పార్టీ ఇచ్చారో వాళ్ళు కూడా సంతకం పెట్టేశారు, ఉందన్నట్టు బొగ్గు లేకుండానే ఉన్నట్టు చూపెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
బొగ్గు విదేశాల నుంచి రావాలి, లోడింగు షిప్ ఉండాలా, లోడ్ ఉండాలా, ఇక్కడ దిగాలా, ఎక్కడ స్టోర్ చేశారో ఉండాలి, పోర్టు ఇవన్నీ.
హ్మ్.
పోర్టు కూడా ఉన్నట్లు లెక్క చూపెట్టారట.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత చూస్తే బొగ్గు లేదన్నారట. ఏంటంటే 90% ఆవిరైపోయింది అన్నారట.
హ్మ్. హ్మ్. అవును.
ఆ కేసులో చీటింగ్ కిందకు వస్తుంది.
అది నా ఆస్తులు కూడా తాకట్టు పెట్టిన ఆస్తులు కూడా అమ్మేసుకున్నారంట కదా! అది ఎలాగ అవుతది?
అదే అనేది అంటే షూరిటీ పెట్టినటువంటి ఆస్తులు కూడా అమ్మేసుకున్నారు.
హ్మ్. అదే తనఖా పెట్టినయి అది బ్యాంక్ అధీనంలో ఉంటాయి కదా సార్ డాక్యుమెంట్స్. ఎలాగా ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఉందండి ఒక లోన్ పెట్టుకుంటాను నేను ఏదో ఇంటికి, బ్యాంక్ వాడి దగ్గర ఉంటాయి.
మరి అదే అవి రెండింటి మీదనే శిక్ష పడాలి ఈయనకి.
అది నేను అమ్ముకుందాం అంటే అవ్వదు కదా సార్.
<laughs> అదే అనేది ఈయన చేసేసుకున్నాడంటే మరి కొన్నోడిని లోపల వేయాలా, ఇది జరగాలి.
బాకీ తీర్చేదాకా. హ్మ్.
మరి అది చేస్తారులేదు తెలియదు ఈయనకున్నటువంటి జాతీయ స్థాయిలో పలుకుబడి, రాష్ట్ర స్థాయిలో పలుకుబడి నేపథ్యంలో
హ్మ్. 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 హ్మ్.
<coughs> చూడాలి
ఆ రెండు అయితే చీటింగ్ కింద అవుతాయి.
ఖచ్చితంగా. ఆ రెండింటి మీదనే శిక్ష ఉండాలి తప్పించి మిగతాదైతే డబ్బుల పరంగా ఏం కాకపోవచ్చు ఆయనకి.
అంటే ఇప్పుడు సిబిఐకి పూర్తి విచారణకు అవకాశం ఇచ్చారు అంటున్నారు కదా సుప్రీంకోర్టు. ఇవ్వడం వల్ల సిబిఐ ఏమన్నా ఇప్పుడు ఈయన మీద యాక్షన్ తీసుకుంటుందా? ఓన్లీ సోదాలు చేసి తనిఖీలు నిర్వహించి అంతవరకు మాత్రమే వరకు.
సోదాలు ఎప్పుడు కాదు, ఎప్పుడో చేసేసి.